నమస్తే, నేను మీ anchor Zakir Hussain. Young tiger N T R మామగారికి రేవంత్ సర్కార్ హైడ్రా షాక్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఏంటి గాసిప్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jagadev ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ వాళ్ళ మామగారు ఉన్నారు కదా, సో వారికి రేవంత్ సర్కార్ అట్లని ఇప్పుడు హైడ్రా ఏదో షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏంటి సార్?
యాక్చువల్గా ఎన్టీఆర్ గారి పేరు ఈ వ్యవహారంలో మనం జనరల్గా మాట్లాడుకుంటా కానీ మాట్లాడకూడదు. సో నార్నే శ్రీనివాసరావు గారు ఎన్టీఆర్ గారికి పిల్లనిచ్చిన మామ, ఆమె శ్రీమతి లక్ష్మీ ప్రణీతి గారి తండ్రి.
ఎస్
సో ఈ నార్నే శ్రీనివాస్ గారు ఎప్పటి నుంచో నార్నే ఎస్టేట్స్ అని మనం మీరు చాలా దగ్గర చూసుంటారు. ఆయన రియల్ ఎస్టేట్లో మంచి బాద్షా. సో అటువంటిది ఈ మధ్య కాలంలో అంటే రీసెంట్గా జరిగిన ఇష్యూ ఏంటంటే, జూబ్లీ హిల్స్లో ఒక దగ్గర ఒక అటువైపే మనకి దర్గా వైపు ఫిలింగ్ వైపు సంథింగ్ ఆ లొకాలిటీలోనే ఒక బంజరు భూమి లాంటిదో లేదంటే ఖాళీ స్థలము ముప్పై తొమ్మిది ఎకరాల ప్లేస్ ఏదో అంటది. దానికి సంబంధించి అక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి ప్రహరీ గోడలా కట్టేసి నార్నే ఎస్టేట్స్ సంబంధించినట్టుగా బోర్డు పెట్టారంట. అంటే జనరల్గా మన హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఎవడైనా వచ్చి రోడ్డు తవ్వుతుంటాడు అనుకోండి, మనం ఎవ్వరం అడగం.
ఎస్
అడుగుతామా, ఏ రోడ్డు ఎంత అవుతున్నావు, నువ్వు ఏ డిపార్ట్మెంట్, ఎక్కడి నుంచి వచ్చావు చూపించాను అడుగుతామా? అడగం.
లేదు.
పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాం. ఆ రోడ్డు బ్లాక్ చేసాడా వేరే వెళ్ళిపో అంటే అంత బిజీ లైఫ్లో అయిపోయి. లేదు ఆడెవడో వచ్చి ఆ జియో ఓడో ఇంకెవడో పోలేసుకుంటుంటాడు. మొన్న ఒకసారి ఒక పెద్ద ఆయనలాగా అన్నాడు, చూడండి సార్ నా ఇంటి ముందు వచ్చి వాడు పోలేసాడు వితౌట్ my permission, నా గోడ కానుకొని పోలేసాడు, ఏమంటే గోడ బయట కదా అంటున్నాడు, మీరు కావాలంటే మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి అంటున్నాడు. ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి, ఎవరికి చెప్పాలి, నా ఇంటి ముందు పోలేయడానికి వాడెవడు?
ఎస్
అది సమ్ ఎక్స్ జియో అవ్వచ్చు, ఎయిర్టెల్ అవ్వచ్చు, వోడాఫోన్, ఇంకెవడైనా అవ్వచ్చు. అట్లా వేసుకెళ్ళిపోతుంది. ఏమంటే పెద్ద పెద్ద వాళ్ళు కదా, మనం ఏం అడగం పట్టించుకోమని ఇది అండి. వాళ్ళు ఏదైనా అయితే సరే బా ఎందుకు నసం తీసి పక్కన వేసేస్తున్నారు, లేదంటే ఎవరిని అడగకపోతే పక్కన గోడలకి కొంతమంది గోడ లోపల కూడా మేము పోల్స్ వేసుకుంటామని చెప్పి వేసేసుకుంటున్నారు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనకు ఏముంది లేదే వాళ్ళు పెర్మిషన్ తీసుకుని ఉంటారులే, వాళ్ళు ఏదో అడిగే ఉంటారులే అనుకుని వెళ్ళిపోతుంటాం. మనం అడగం, ఎక్కువ మంది జనాభా మీద మనం పట్టించుకోం.
ఎస్
సో ఇక్కడ కూడా ఆ ఖాళీ స్థలంకి కొంతమంది వచ్చి చుట్టూ ప్రహరీ గోడ కట్టేస్తే ఎవరు మీరు ప్రహరీ గోడ కడుతున్నారు ఎవరైనా అడిగితే ఉంటుంది కదా, ఎవరు అడగలే. పోనీ మేబీ అని కొనుక్కున్నాడేమో, బిగ్ షాట్ కదా అని అనుకున్నారు, అది ఎవరికి తెలియదు. ఈ విషయం ఎలా బయటకు వచ్చింది, అది ఖాళీ ప్లేస్ అవడం వల్ల ఈ కుర్రాళ్ళు ఈవినింగ్ అయితే కానీ, జనరల్గా బస్తీలో ఉన్న కుర్రాళ్ళు వాళ్ళ గ్రౌండ్స్ అంటే ఎక్కడ ఉంటాయి, పెద్ద పెద్ద ఎల్బీ స్టేడియం గట్రా వెళ్ళి ప్రాక్టీస్ చేయరు కదా, సరదాగా పిల్లలతో పిచ్చపాటిగా ఆడుకుంటూ ఉంటారు.
అవును.
వాళ్ళ యొక్క చిన్న నాలుగు రాళ్ళు పెట్టి క్రికెట్ ఆడుకోవడం, ఒక చెక్క బ్యాట్తో ఆడుకోవడం చేస్తూ ఉంటారు. అలా క్రికెట్ ఆడుకునేవారంట ఆ ఖాళీ ప్లేస్లో. సో ముందు వచ్చి ఒక్కొక్కటి తొలగించారు, తర్వాత చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కడితే ఎప్పటి నుంచో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ కదా, ఎందుకు మాకు లోపలికి రానివ్వట్లేదు అనేది ఆ కుర్రోడికి, ఆ బాలుడికి డౌట్ వచ్చింది. సరే మేబీ బాలుడు అంటే బాలుడికి డౌట్ రా వచ్చి ఎవరికో చెప్పుంటాడు, దాని వెనక వేరే పెద్దవాళ్ళు ఎవరో ఉంటారు, లేకపోతే ఆ లోకల్గా ఉండే ఎవరో ఒకరు ఒక ఆర్టీఐకి లెటర్ రాయడమో లేదా ఒక లాయర్కి సంప్రదించడం ఏదో అయ్యి ఉండొచ్చు.
సో అంటే లాయర్ ఇన్ the sense కొద్దిగా చదువుకున్నవాడు ఎవడో. సో అది ఖాళీ గవర్నమెంట్ స్థలమే, ఇది ఎలా కడుతున్నారు, వీళ్ళకి ఎప్పుడు అమ్మేశారు, మధ్యకాలం న్యూస్ ఏం వచ్చిందా, దీని గురించి వేలం వేసినట్టు వచ్చిందా, డౌట్స్ వస్తాయి కదా. సరే ఒక లెటర్ రాద్దాం ఏం పోద్ది అంటే ఈ మధ్యకాలంలో హైడ్రా కూల్చివేతలు ఎక్కువయ్యాయి కదా, ఎక్కడికెక్కడ కబ్జాలు కానీ, చెరువులను ఆక్యుపై చేయడం విషయంలో కానీ, లేదంటే ప్రభుత్వ పరిధిలో వచ్చి యాడై చేయడం కానీ, ఇలాంటివన్నీ అవుతున్నప్పుడు సరే ఆ హైడ్రాకి హెడ్గా ఉన్న రంగనాథ్ గారు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్.
Yes
ఆయన రంగనాథ్ సార్కి ఒక మాట చెప్తే పోతుందేమో, ఇవి ఏంటో చూద్దామని ఆ బాలుడు ఎవరికి చెప్పాడో ఆ బాలుడు పెట్టకపోయినా సంబంధిత వ్యక్తులు ఎవరో హైడ్రాకి లేఖ రాశారు. లేఖ రాయడం అంటే జనరల్గా ఇక్కడ కూడా మళ్ళీ టాలెంట్ ఉండాలండి. ఎవడు పడితే ఆడు వచ్చిన లేఖలు అన్నీ వాళ్ళు హైదరాబాద్ కానీ లేదంటే రంగనాథ్ గారికి తీసి చదవరు.
yes
దానికి రాసి ఒక ఫార్మేట్ ఉంటుంది, సీసీ టూ సో అండ్ so ఒకటి పెట్టి ఒక సిస్టమేటిక్గా లెటర్ హెడ్ మీద పెట్టి ఒక లెటర్ రైటింగ్ రాస్తేనే అది వాళ్ళు చూస్తారా, ఇది ఎవడో సంబంధిత అధికారిలాగా ఉన్నాడు, లేదంటే మానవ హక్కుల సంఘం సంబంధించిన వాడో, లేదంటే సామాజిక స్పృహ ఉన్నవాడు ఎవడో అయి ఉంటాడు అని చెప్పి తీసి చదువుతారు. చదివిన తర్వాత ఓహో ఇక్కడ ఇలా జరుగుతుందా అని ఒక ఎంక్వైరీ పంపిస్తారు. పంపించేసరికి అక్కడ ఆ సర్వే లెక్కల ప్రకారం చూస్తే అది ప్రభుత్వ భూమి, చుట్టూ కాంపౌండ్ వాల్ వేసింది, బోర్డు నార్నే ఎస్టేట్ అని పెట్టుందంట. వెంటనే హైదరాబాద్ వచ్చి కూల్ చేశారు, వితౌట్ ఇంటిమేషన్ కూల్ చేశారు.
ఓకే
అంటే ఇప్పుడు నిజంగా వాళ్ళదే ఇది, వాళ్ళ పత్రాలు వాళ్ళు ఉంటే వీళ్ళకి కూడా డౌట్ ఉంటే కనుక వీళ్ళు ఏం చేస్తారు, సరే ఒకసారి కోర్టులో కేసు వేద్దాము, లేదంటే ఇది ఎందుకు ఎవడేసాడని చెప్పి చూద్దాము అని చెప్పి అనుకుంటాడు. బట్ వాళ్ళు వచ్చి ఎప్పుడైతే లేఖను చూశారో, లేఖ సారాంశం అర్థమైందో డైరెక్ట్గా వచ్చి గోడను కూల్చేశారంట. కూల్చేశారంటే ఏంటి, ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి చెందిన ల్యాండే, దీనిలో ఎవడో కన్నేశాడు, అక్రమంగా వచ్చి నిర్మించాడని ఒక క్లారిటీ వచ్చేసింది వాళ్ళకి.
ఓకే
వాళ్ళ ముందు వెరిఫై చేసుకుంటారు కదా, రెవెన్యూ పత్రాలన్నీ తీసి ఈ what is what, ఎవడు దీనికి సంబంధించిన ల్యాండ్ అది నిజంగా ప్రభుత్వందేనా, ఎవడిదెవడికి అమ్మాడా, దాని వెంట లింక్ డాక్యుమెంట్ అంతా తీస్తారు. ఇది ఎప్పటి నుంచి ఇక్కడ ఉంది, ఎప్పటి నుంచి ఇలాగే ఖాళీగా ఉందా, దీని మధ్యలో ఎవడైనా కొన్నాడా చేశాడా, అన్నీ చూస్తారు. లేదంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైనా ధారాదత్తం ఇచ్చాయా, ఎవరికైనా లీజ్ డీడ్కి ఇచ్చాయా, లేదా ఎవరికైనా తొంభై తొమ్మిది ఏళ్ళకి లీజుకి ఇచ్చారా, ఇవన్నీ వెరిఫై చేసుకున్నాకే వాళ్ళు రంగంలో దిగుతారు.
yes
వాళ్ళు రంగంలో దిగిన మరుక్షణం కూల్చేశారంటే అది ప్రభుత్వ స్థలం అనేగా. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టేశారు, ఒక బాలుడు చూసి దాన్ని రియాక్ట్ అయ్యి మొత్తానికి లెటర్ పెట్టించాడు, హైదరాబాద్ వచ్చి కూల్చేశారు. అయినా ఈ నార్నేకి సంబంధించిన రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కన్స్ట్రక్షన్ వాళ్ళు, వాళ్ళు ఎంతవరకు రెస్పాండ్ అవ్వలేదంట. ఇది మాదో మాది కాదో ఏదో ఒకటి చెప్పాలి కదా.
అంటే ఇప్పుడు
సో దాని మీద లేనిపోని అనుమానాలన్నీ వస్తున్నాయి. దా సందర్భంగా వెంటనే నార్నే శ్రీనివాస్ గారు అంటే ఎన్టీఆర్ మామ ఎన్టీఆర్ మామ అని అనేస్తారు.
ఎస్ అవును
కానీ ఇప్పుడు ఎన్టీఆర్ మామనే అనక్కర్లేదు, నార్నే నితిన్ కొత్తగా వచ్చాడు కదా, mad square hero, mad mad square hero, వాళ్ళ ఫాదర్ నార్నే శ్రీనివాసరావు గారు అంటే.
yes అవును
సో అలా కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఎన్టీఆర్ గారు మంచి నేమ్ ఫేమ్ కాబట్టి అందరూ అట్లా అంటారు. సో అది అది ఆయన సంబంధం లేదు, ఈయన సంబంధం లేదు. ఆయన మామగారు ఆయన ఏం చేసుకుంటాడో ఆయన సంబంధం లేదు కదా.
ఎస్.
ఈయన సినిమాలో ఒక సూపర్ స్టార్, ఆయన రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద ఇది అయి ఉండొచ్చు. సో అట్లా కూల్చేసిన తర్వాత కూడా ఇంతవరకు నార్నే సంబంధించిన ఆఫీస్ వాళ్ళు కానీ ఆ సంబంధిత వ్యక్తులు కానీ ఎవరు ఒక స్టేట్మెంట్ కానీ లేదు ఇది మాదే, మళ్ళీ మేము పరిశీలిస్తాము, లేదంటే దీని మీద ఎక్కడో తప్పు జరిగింది ఒకసారి చూస్తాము ఏదో చెప్పాలి కదా.
అసలు రెస్పాండ్ అవ్వకపోతే నిజంగానే కబ్జా చేసినట్టే కదా.
చేసినట్టు అనుమానాలు కూడా వస్తాయి కదా, దానివల్ల బ్యాడ్ అవుతారు.
ఎస్.
అయితే ఒకట్లేంటి, బ్యాడ్ అయినా కూడా ఏమనుకుంటారు, నాలుగు రోజులు మాట్లాడుకుంటారు, ఐదో రోజు మర్చిపోతారుగా, అంతే కదా.
ఎస్.
హ్యూమన్ సైకాలజీ తెలుసు వాళ్ళకి. మనం ఇప్పుడు దీని మీద రైజ్ అయ్యి మళ్ళీ కేసు అయితే కేసు వెళ్తే లాయర్కి అదొకటి మళ్ళీ ఖర్చు, కొన్ని లక్షల్లో ఖర్చు పెట్టాలి, ఎందుకంటే ప్రభుత్వంతో ఢీ కొట్టాలి కాబట్టి. సరే ఎందుకులే కాముగా ఊరుకోవడం. అలాగే నిజంగా సొంతం అయితే ఖచ్చితంగా ఆ ధైర్యం ఉంటుంది, ఎంత అవసరమైతే ఎంతవరకైనా వెళ్దాం, ఖర్చు పెడదామని.
ఓకే.
సో కాముగా ఉండడం అనేది లేనిపోని అనుమానాలకు తావిస్తుంది. మేబీ అది ప్రభుత్వందే అయి ఉండొచ్చు, ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి అలాగే ఖాళీగా ఉందంట అక్కడ. చాలా వెళ్ళి లోపలికి వెళ్ళి ఆడుకోవడాలు, కొంతమంది చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు బహిర్భూమికి వెళ్ళడం వాళ్ళు గట్రా చేసేవాళ్ళంట అక్కడ. సో మరి ఇప్పుడు దీని మీద హైదరాబాద్ అయితే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యారు, కూలగొట్టేశారు, అన్నీ జరిగాయి. బట్ నార్నే నుంచి కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. కనీసం వాళ్ళు వచ్చి అడగాలి కదా, ఏ ఎవరైనా మీరు కొట్టేస్తున్నారు ఏంటి అని.
ఎస్. అవును.
అలా కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదంటే రకరకాల అనుమానాలు తావిస్తుంది. చూద్దాం మరి next ఎలా ఉండబోతుందని.
Okay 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 sir, thank you.
Thank you.